బ్రేకింగ్ చూస్తున్నాం. గణేష్ నిమజ్జనానికి గ్రేటర్ హైదరాబాద్ ముస్తాబైంది. 303 కిలోమీటర్ల మేర గణేష్ శోభాయాత్రలు కొనసాగబోతున్నాయి. ఇందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ నగరంలో నిమజ్జనం కోసం 20 ప్రధాన లేఖలతో పాటు ప్రత్యేకంగా 72 కృత్రిమ కొలన్లు కూడా ఏర్పాట్లు చేశారు. నగరంలోని అన్ని ప్రధాన లేఖల్లో 134 స్థిర క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా హుసేన్ సాగర్ లో 9 బోట్లను కూడా డిఆర్ఎఫ్ టీంలను, 200 మంది గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. పోలీస్ సహకారంతో 13 కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాట్లు చేశారు. రైట్, హైదరాబాద్ లో గణేష్ విగ్రహాల్ని నిమజ్జనం చేసే కార్యక్రమానికి కూడా గ్రేటర్ హైదరాబాద్ అయితే ముస్తాబైనట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Deepika. Hyderabad మహానగరంలోని రేపు ఏదైతే గణేష్ నిమజ్జనాల ప్రక్రియ అయితే కొనసాగుతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ గణేష్ నిమజ్జనాలకు సంబంధించి ప్రత్యేకంగా చాలా మంది భక్తులైతే ఉంటారు. ముఖ్యంగా పలు అంటే ఇటు తెలంగాణ, ఆంధ్ర నుంచే కాకుండా మొత్తం ఇండియా నుంచి కూడా చాలా మంది ఈ నిమజ్జనాలు చూడడానికి వస్తారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నిమజ్జనానికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా సర్వం సిద్ధం చేశారు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇటు పోలీస్ సిబ్బందితో పాటు అలాగే ఇతర సిబ్బంది అందరూ కూడా ఏదైతే సమన్వయంగా ఏదైతే ఈ నిమజ్జనాల ప్రక్రియ అయితే ఏదైతే ఇబ్బంది లేకుండా ముగిసేలాగైతే ప్రస్తుతం ప్లాన్ కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్ మహానగరంలోని రేపు జరిగే ఈ నిమజ్జనాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇప్పటికే 303 కిలోమీటర్ల మేర ఈ గణేష్ శోభయాత్ర కొనసాగించేందుకు కూడా పోలీసులు పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జనానికి కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా జిహెచ్ఎంసీ అధికారులు కూడా చేశారు. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఇటు ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఏదైతే కంట్రోల్ రూమ్స్ తో పాటు అంటే పోలీస్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు ట్యాంక్ బండే కాకుండా హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ ఈ నిమజ్జనాలు జరుగుతాయో ప్రతి చోట కూడా కంట్రోల్ రూమ్లు మొత్తం టోటల్ ఓవరాల్ గా చూసుకుంటే 13 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఈ నిమజ్జనానికి రేపు 30,000 మందితో పోలీస్ బందోబస్తు అయితే ఉండనుంది. 160 యాక్షన్ టీములు కూడా ఉంటాయి. అలాగే నిమజ్జనం కోసం 20 ప్రధాన చెరువులు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 72 కృత్రిమ ఏదైతే కొలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే 134 క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు. అంటే నిమజ్జనానికి సంబంధించి ఇటు ట్యాంక్ బండ్ మీదే కాకుండా ఇటు హైదరాబాద్ లో ఉన్న మొత్తం ఏదైతే ఈ చెరువులు ఉన్నాయో ప్రధాన చెరువులు అన్ని చోట్ల కూడా మొబైల్ క్రేన్లు ఏర్పాటు చేశారు. అలాగే హుస్సేన్ సాగర్ లో మాత్రం 9 బోట్లు కూడా సిద్ధంగా ఉంచారు. ముఖ్యంగా 200 మంది గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశారు. శానిటైజేషన్ కోసం 14,486 మంది సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. 56,187 విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నిన్న రేపు ఉదయం తెల్లవారుజాము నుంచి ఈ నిమజ్జనాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎల్లుండి సాయంత్రం వరకు కూడా ఈ నిమజ్జనాలు జరుగుతాయి. అంటే సుమారు ట్యాంక్ బండ్ లోనే లెక్క చూసుకున్నట్టు 50,000కు పైగా ఏదైతే ఈ నిమజ్జనాలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా ప్రతిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇటు పోలీసులు ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అంటే ఏదైతే ఈ నిమజ్జనం జరుగుతుందో దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు ట్రాఫిక్ రూట్ మ్యాప్ కూడా ఏర్పాటు చేశారు. అంటే రేపు ఉదయం 6 నుంచి 8 ఉదయం 6 గంటలు, అంటే ఈ 2 రోజుల పాటు ఇక్కడ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు కూడా శోభయాత్ర జరుగుతుంది కాబట్టి ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడకుండా ముందుగానే ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ముఖ్యంగా సికింద్రాబాద్, ప్యాట్నీ, రాణిగంజ్, ట్యాంక్ బండ్, టోలీ చౌకీ, మెహదీపట్నం, ఖైరతాబాద్, టపాచ్పుత్ర, అలాగే ఆసిఫ్ నగర్, ఎంజే మార్కెట్ ప్రధాన రహదారులపై ఇతర వాహనాలకైతే ప్రభుత్వం అనుమతి కూడా నిరాకరించారు. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి అవుతుంది. అలాగే ఈ ఏదైతే నిమజ్జనానికి వచ్చే వెహికల్స్ పార్కింగ్ ప్రదేశాలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే NTR stadium, Kattamaisamma temple, public gardens, Buddha Bhavan వెనకాల, అలాగే ఆదర్శ్ నగర్, బీఆర్కే భవన్, ముఖ్యంగా ఖైరతాబాద్ ఎంఎంటీఎస్ స్టేషన్ దగ్గర కూడా ఈ పార్కింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఏదైతే గణేష్ నిమజ్జనం ప్రజలందరూ కూడా వీక్షిస్తారో, అలాగే ఇటు దేశం మొత్తంలో కూడా చాలా మంది ఈ గణేష్ నిమజ్జనాన్ని చూడడానికి హైదరాబాద్ తరలి వస్తుంటారు కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుందనే చెప్పొచ్చు.
అయితే కుమార్, ఇక్కడ మనం చూసుకుంటే హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనాలకి ముందుగా అంటే అందరూ ఆసక్తిగా ఎదురు చూసేది బాలాపూర్ లడ్డు వేలంపాట ఎన్ని గంటలకు స్టార్ట్ అవబోతుంది, అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా? అలాగే ఖైరతాబాద్ నిమజ్జనానికి ఎన్ని గంటలకి వినాయకుడు బయలుదేరబోతున్నారు, దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఎస్ దీపిక, ముఖ్యంగా ఈ నవరాత్రుల్లోని గణేష్ నవరాత్రుల్లోని ప్రత్యేకంగా ఆకర్షించేవైతే ప్రధానంగా చూసుకున్నట్టయితే బాలాపూర్ లడ్డు వేలం, అలాగే ఖైరతాబాద్ మహాగణేష్, అంటే ఈ రెండు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. బాలాపూర్ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా రికార్డు స్థాయిలోని లడ్డు వేలంపాటు జరుగుతుంది. అంటే మొదట్లో చూసుకున్నట్టయితే చాలా తక్కువకి వెళ్ళేది, ఆ తర్వాత రాను రాను కూడా ఇటు సుమారు 24 లక్షల పైగా ఏదైతే ఈ లడ్డు వేలంపాట వెళ్తూనే ఉంటది. ప్రతి సంవత్సరం కూడా ఈ లడ్డు వేలంపాట రికార్డు సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో రేపు ఉదయం ఏదైతే 7-8 గంటల నుంచే ఈ లడ్డు వేలంపాట అయితే కొనసాగుతుంది. అలాగే రేపు ఎవరు ఈ లడ్డు ఎక్కువగా వేలంపాట పాడతారు అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే మరొక పక్క ఖైరతాబాద్ మహాగణేష్, అంటే ఇది కూడా ప్రతి సంవత్సరం కూడా ఎత్తు ఎత్తు పెంచుకుంటూ కూడా రికార్డు స్థాయిని ఈ ఖైరతాబాద్ మహాగణేష్ అయితే ఉండడం నేపథ్యంలోనే రేపు ఉదయం ఏదైతే 6 గంటలకే ఈ శోభాయాత్ర అయితే ప్రారంభమవుతుంది. శోభాయాత్ర 6 గంటలకు ప్రారంభమయ్యి దాన్ని ఇప్పటికే ట్రాఫిక్ రూట్ మ్యాప్ కూడా ఇవ్వడంతో ఈ రేపు మధ్యాహ్నం 1:30 లోపు ట్యాంక్ బండ్ లోని ఖైరతాబాద్ మహాగణేష్ అయితే నిమజ్జనం అయితే పూర్తవుతుందని ఇప్పటికే అధికారులు అయితే అంచనా వేసే పరిస్థితి ఉంది.
Right, thank you Kumar.